గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలం తిరుమలంపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పండుగ కార్యక్రమం మాసిరెడ్డి గాంధీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. గ్రామంలోని 836 మందికి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల పక్షపాతిగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారని, వాటితో పాటు ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా 3000 రూపాయలు ఉన్న పెన్షన్ను 4000 చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని మాసిరెడ్డి గాంధీ, మాసిరెడ్డి హరిబాబు అన్నారు. ఆంధ్రుడు గర్వించదగ్గ అమరావతిని అభివృద్ధి చేసే తెలుగువాడి జీవనాడి అయిన మనం ప్రాజెక్టులో తన పూర్తి చేస్తారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రెసిడెంట్ పావులూరి నెహ్రూ, పాకలపాటి రామచంద్రరావు, చెరుకూరి కొండలరాయుడు, మట్టా గంగాధర్రావు, సిరిబత్తిన సత్యనారాయణ, గుంపుల జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
హలో, మాసిరెడ్డి గాంధీ అని నేను తెలుగుదేశం కార్యకర్తగా 1983 నుంచి కూడా ఈ పార్టీని బలోపేతం చేస్తూ మేము గ్రామ గ్రామాన కృషి చేసినాం. అసలు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అనేది ఫస్ట్ గంట పెట్టింది నందమూరి తారక రామారావు. ఫస్ట్ గంట 35 రూపాయలతో ఆయన మొదలుపెట్టారు. దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 4000కి తీసుకెళ్లారు మామూలు జనరల్ పెన్షన్. అదే మామూలుగా వికలాంగుల పెన్షన్ 6000 చేశారు. ఆ ఘనత భారతదేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇది చాలా గర్వకారణం అని ప్రజలందరూ కూడా ఇవాళ పెన్షన్ పండుగ చేసుకుంటున్నారు చాలా ఆనందంగా. దీనికి కూడా మా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు, ఆయన కష్టానికి మంచి ఫలితం దక్కింది. ఆ ఎమ్మెల్యే గారు ఈరోజు కూడా గెలిచినా కానీ ఇంటింటికి తిరిగి అన్ని కార్యక్రమాలు పాల్గొని ఇవాళ కూడా అన్ని మండలాల్లో కూడా ఆయన పొద్దున 6 గంటలకే స్టార్ట్ చేశారు, తిరుగుతూనే ఉన్నారు. ఇంకా ఆ యొక్క నందమూరి కుటుంబానికి ఇది చాలా పెద్ద పేరుగా మిగిలిపోయింది తారక రామారావు గారు చేసింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంకా అనేకమైన పథకాలు పెట్టారు. ప్రతిదీ కూడా ఒక నెల నెల అన్ని కార్యక్రమాలు కూడా అమలైపోతాయి. కొంచెం ఒడిదుడుకుల్లో ఉన్న, కష్టంలో ఉన్న ముళ్ళ కిరీటం చంద్రబాబు నాయుడు గారికి అయినా సరే ఆయన ఎదుర్కోగల సత్తా ఉంది. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి ఇవాళ భారతదేశంలోనే ఆయన అంత పేరుగాంచిన ముఖ్యమంత్రి ఆయన ఒక్కరికే దక్కింది. ఇంకా ఇటువంటి వైభవం కూడా ఇంకా మరి ఎవరికైనా దక్కుద్దంటే నమ్మలే మన ఆంధ్రప్రదేశ్కి. అంత ఆయన ఆ వయసులో కూడా ఆయన కష్టానికి. ఈ ఊరు తిరుమలంపాలెం గ్రామంలో మొత్తంగా 836 పెన్షన్లు ఉన్నాయి. ఇది ఈరోజు ఇంచుమించు 95% దగ్గరలో పడుతుంది. ఈవినింగ్ కల్లా 100% పూర్తయిపోతుంది. మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి మన కలెక్టరేట్ నుంచి కూడా ఒక ఆయన వేశారు. అందరూ కూడా కలిసికట్టుగా మా కార్యకర్తలు, నాయకులు కూడా తిరిగి మొత్తం దగ్గరుండి మొత్తం పెన్షన్లన్నీ పూర్తి చేస్తున్నారు. మంచి కృషితో మీకు దగ్గర పడిపోతుంది. ఈవినింగ్ కల్లా 100% అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది అంతా కూడా చాలా గర్వకారణం మా తెలుగుదేశం పార్టీకి. ఇది చెప్పుకోదని ఎన్నికల హామీ ప్రకారం అవి చేసినవన్నీ కూడా త్వరలోనే ప్రతి హామీని కూడా నెరవేర్చి అనుకున్న పథకాల కంటే కూడా ఎక్కువ చేయటానికి చంద్రబాబు నాయుడు ఇంకా ముందుకెళ్తున్నారు. ఈ వేలు అదే ఆ 3,000ని పాత 3 నెలలకు కూడా వేసుకుని ఎక్స్ట్రా 4,000తో 7,000 రూపాయలు ఇవాళ ఆయన అన్న మాటకే 1వ తారీఖునే గవర్నమెంట్ ఉద్యోగస్తులు జీతాలు కానీ పెన్షన్ కానీ అది ఆయన ఒక్క వల్ల అయింది. పూర్వ గవర్నమెంట్లు ఏనాడు 1వ తారీఖు జీతం తీసుకోలేని ఉద్యోగస్తులు వాళ్ళు చాలా ఆనందంగా పండగ చేసుకుంటున్నారు. అన్నీ కూడా వ్యవస్థ నాశనం అయిపోయినా ఈరోజు ఆయన కాలెట్టిన వెంటనే ఈరోజు రాజధాని కానీ పోలవరం కానీ అది ఆయన ఒక్కడికే సాధ్యం, ఎవరి వల్ల కాదు. ఆయనకున్న అనుభవం, ఆయనకున్న అడ్మినిస్ట్రేషను, ఈ దేశంలోనే ఆయన తెలివైన వాళ్ళలో 10వ వాడు. ఆయనకి పెద్ద పెద్ద వాళ్ళే ప్రశంసలు. వాళ్ళ అన్ని కంపెనీలు ఇతర దేశాల నుంచి మొత్తం అన్ని కంపెనీలు కూడా రెడీగా ఉన్నాయి. ఈరోజు ఆల్రెడీ స్పీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఇమీడియట్గా శాంక్షన్ స్టార్ట్ చేశారు. తుప్పలతో ఉన్న ఈ 3 రోజుల ముఖ్యమంత్రి అయిన వెంటనే అసలు రాజధాని ఎక్కడా అని మనం చదువుకునే పిల్లోడిని అడిగితే రాజధాని ఏదని మనం చెప్పుకున్నా పేరు లేకుండా చేశారు ఈ పాత గవర్నమెంట్. ఇవాళ గర్వంగా చెప్పుకుంటాడు అమరావతి మా రాజధాని అని. అది చాలా గర్వకారణం. పోలవరం చేసిన పని కూడా డబ్బులు వేస్ట్ అయిపోయి, డయాఫ్రామ్ వాల్ కూడా చేసింది అంతా వేస్ట్ అయిపోయి వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టి చేసుకోవాల్సిన ప్రగతి స్టార్ట్ అయింది. నిన్నే టీం వచ్చారు, మొత్తం వెరిఫై చేశారు. మళ్ళీ ఆయన అనుకున్నది సాధించి తీరి మళ్ళీ రోడ్లన్నీ కూడా చాలా పాడైపోయి ఎటు వెళ్ళినా కూడా దారులు లేవు. మళ్ళా ఆయన ఈ అర్జెంటుగా ఆదేశాలు ఈ నెలలోనే అర్జెంటుగా అక్కడ ప్యాచీలు లేకుండా కానీ ఎక్కడ చేయాలని ముందు ఉద్దేశంతో ఇమీడియట్లీగా స్టార్ట్ చేయమని ఆర్ఎన్వికి కానీ అన్నిటికీ ఆల్రెడీ సమీక్షలు జరుగుతున్నాయి. అన్నీ కూడా స్టార్ట్ చేయడానికి ఆయన మంచి సమీకరణ.